ప్రియులారా, సంఘం గురించి ప్రథమ గీత రాయబడిన మాట ఒకసారి చదువుతాను చూడండి. ఇప్పుడు చదువుతాను, ఇది కేవలం ఇంట్రడక్షన్ మాత్రమే. ఇప్పుడు చెప్పి నేను ముగిస్తాను, తర్వాత మనము విరామం తర్వాత మళ్ళీ ముందుకు వెళ్దాం. పరమగీతములో ఆరవ అధ్యాయము నాలుగో వచనం చదవండి.
నా సఖి, నీవు తిర్సా పట్టణము వలె సుందరమైన దానవు,
నా సఖి, నీవు తిర్సా పట్టణం వలె సుందరమైన దానవు,
యెరూషలేమంత సౌందర్యవంతురాలవు,
యెరూషలేమంత సౌందర్యవంతురాలవు,
టెక్కెముల నెత్తిన సైన్యము వలె
టెక్కేములెత్తిన సైన్యం వలె భయము పుట్టించు దానవు.
భయము పుట్టు దానవు.
మంచిగా చదవండి. ఇక్కడ రాయబడింది ఎవరి గురించి? పెళ్లి కుమార్తె సంఘం గురించి రాయబడిన మాట. ఎలా ఉందంట? నా సఖి, నీవు తిర్సా పట్టణం వలె సుందరమైన దానవు. యెరూషలేము పట్టణం అంతా సౌందర్యం ఎలా ఉందంట? యెరూషలేము పట్టణం లాగుందంట. ఉదాహరణకు ఒక పట్టణం చూడండి, ఒకేసారి అందంగా కాదు, అవుతుందా? దినదినము కట్టబడుతుంది. దినదినం ఏమవుతుంది? కట్టబడుతుంది. అలాగే నిజమైన ఒక పెళ్లి కుమార్తె ఏం కావాలి? ఏం కావాలి? స్టార్టింగ్ నుంచే ఎదగాలి. అసలు క్రీస్తు పునాది మీద ఏం కావాలి? పునాది ఏది? ఒక పట్టణం కట్టే ముందు ఏం చేస్తారు తెలుసా? ముందు సర్వే చేస్తారు. ఆ స్థలం గిలమ చూసి దానికి ఎంత లోతు, ఎంత నీతి, ఫౌండేషన్ ఎంత వేయాలో ఆ ప్రకారం చూసి అన్నీ ఏం చేయాలి, ఏర్పాట్లు చేస్తారు. ఇప్పుడు మన ఫౌండేషన్ దేని మీద? మన పునాది ఎవరు? మూలరాయి ప్రభువైన యేసుక్రీస్తు అయితే అపోస్తులు ప్రవక్తలు వేయబడిన పునాది. ఇది స్థిరమైన పునాది అండి. ఇది మార్చబడేది ఏమాత్రము కాదు. అయితే ఆ పునాది మీద, అలాగే అపోస్తులకు ఉపదేశం మీద ఏం కావాలి? కట్టబడాలి. అపోస్తులు ఏంటంటే ఉపదేశం ఏది, ఇది సత్యము అనేది ప్రకటిస్తారు, ఉపదేశం నేర్పిస్తారు. ప్రవక్తల పని ఏంటి తెలుసా? సరిగా ఉందా లేదని హెచ్చరించడము. ప్రవక్తల పని ఏంటిది? ఇప్పుడు వంకర టింకర చూడండి, ఒక ఎవరో ఇల్లు కడుతుంటారు కదా, ఇంజనీర్ వస్తాడు, చూస్తాడు కరెక్ట్గా వచ్చిందా, ప్లాన్ ప్రకారం వచ్చిందా లేదా.
ప్రవక్త పని ఏంటిది? లోపాలు ఎత్తి చూపించేది, ముఖాలు చూసేది కాదు. అర్థమైందండి? ఇందులో వచ్చిన లోపాలు ఇది సరిగా లేదు, ఇది సరిగా లేదు, ఇది హెచ్చరిక సరిచేయి. అలాగా ఉపదేశ ప్రకారము, ఉపదేశం నేను తప్పు ఉంటే, అంటే కట్టబడలేని తప్పు ఉంటే హెచ్చరిక చేసే పని ఎవరిది? ప్రవక్తలది. ఇలా చాలామంది ప్రవక్తలు అంటారు, ప్రవచన వరం అంటే ప్రవక్తలు అని వేసుకుంటారు. కాదండి, ప్రవచన వరం వేరు, ప్రవక్త వేరు. ప్రవచనం కూడా ఏంటిది? దయ సంఘ క్షేమవృద్ధి కొరకు సంఘాన్ని హెచ్చరించేది, సంఘానికి ఒక కన్ను లాంటిది. అర్థమైంది? ప్రవక్త అనేటువంటి ఎవరు? సంఘానికి కన్ను లాంటి వాడు. కానీ ఈ ద్వారా ఏమవ్వాలి? మనకి కట్టబడాలి. అర్థమవుతుందండి? అయితే అది కట్టుబడితే ఎలా కట్టబడుతుందంట? చాలా అందమైనది. వింటున్నారండి? చాలా అందమైన యెరూషలేం పట్టణము. మన పరలోక పట్టణం గురించి వర్ణన ఉంది కదండి, నూతన యెరూషలేం పట్టణము. కాబట్టి చాలా అందమైనది. అందమైనది అర్థమేంటి తెలుసా? ఎప్పుడు అందం వస్తుంది? ఒక ప్లాన్ ప్రకారం కట్టబడినటువంటి రీతిగా కట్టబడటము. అలాగే దైవ ఉపదేశం అనుసరించి జీవితం ఏం కావాలి? కట్టబడాలి, పరిశుద్ధపరచబడాలి. ఇంకో చోట రాయబడింది, చంద్ర చూడండి పదో వచనం చదవండి.
సంధ్యారాగం పుట్టించుచు సంధ్యారాగము చూపట్టుచు.
అమ్మా చక్కగా చదవండి.
సంధ్యారాగము చూపట్టుచు చంద్రబింబమంతా అందము గలదై సూర్యుని అంత స్వచ్ఛమును కలలు గలదై వ్యూహిత సైన్య సమభీకర.
సమభీకర రూపిణియగు ఈమె ఎవరు? ఇక్కడ రాయబడిన మాట అందం ఎలా ఉందంట? చంద్రబింబమంతా అంట. పూర్ణ చంద్రుడు ఎలా ఉంటాడండి? అలాగే సూర్యుడు ఏదైనా మక్క కనబడుతుందా? లోపం కనబడుతుందండి? అదే కొత్త నిబంధనలు మనం చూస్తాం ఎఫెసీయులకు రాసిన పత్రికలో కలంకము లేనిది. ఏం లేదంట? కలంకము లేనిది. కలంకం లేకుండా ఉండాలంట. అది ఇక్కడ రాయబడింది. అంటే చూడటానికి ఏ లోపము కనబడకూడదు. కానీ అంత అందంగా ఉందంట ప్రియులారా. తర్వాత కింద చదివినట్లయితే టెక్కేములెత్తిన సైన్యము. టెక్కేమంటే టెక్కేంలు ఎత్తిన సైన్యములాగా ఉందంట. టెక్కేమంటే అర్థమేంటిదా ప్రేమలారా? టెక్కేమంటే జెండా. మీరు ఎప్పుడన్నా సైన్యము మార్చింగ్ చేసే చూసారా? రిపబ్లిక్ మన ఏంటి రిపబ్లిక్ డే అప్పుడు మన ఇండియన్ ఆర్మీ మార్చింగ్ చేస్తా చూసారా ఎప్పుడన్నా? ఎలా అవుతుంది? అందరూ క్రమం పద్ధతులు చూసి, ఎందుకు రిపబ్లిక్ డే ప్రతి మన ఇండియన్ రిపబ్లిక్ డే అప్పుడు అనగా ఎప్పుడు రిపబ్లిక్ డే ఎప్పుడు చెప్పండి? అంతేనా? జ తెలుగులో చెప్పండి. అందరూ ఇంగ్లీష్ మీడియం అయిపోయారు. ఏంటి ఇరవై ఆరు? గణతంత్ర దినోత్సవం. రిపబ్లిక్ డే అంటే గణతంత్ర దినోత్సవం. చాలామంది జనమగణం అని కూడా రాదు మనకి, చదువుకున్న పిల్లలు కూడా రాదు. దేవుడు ఎవరో వచ్చి ఏ పాడండి అంటే ఏమంటారు? రాదనుకోండి కొడతారు పట్టుకొని, నువ్వు భారతీయుడివేనా కాదంటారు. సరే మంచిది, అర్థమైందండి. అప్పుడు ఆ మిలిటరీ అంతా మన యొక్క సైన్యం యొక్క పవర్ అంతా చూపిస్తారు. అది చూసే వాళ్ళకి ఎందుకు చూపిస్తారు తెలుసా? మన దగ్గర ఎన్ని ఆర్మీ ఉంది, ఎన్ని రకాల ఆర్మీస్ ఉన్నాయి, ఎన్ని ఏ రీతిగా ఉంది, అర్థమవుతుందండి. తర్వాత ఏ ఏ ఆయుధాలు ఉన్నాయి అన్ని ప్రదర్శింటారు కదా. అలాగా సంఘము కూడా అలా టెక్కేంలు ఎత్తిన సైన్యంలా కనబడాలంట. కనబడుతున్నాం మనం ఈ శాంతినగర్లో కనబడుతుండ్రా? జెండా ఎగురుతుందా మీ దగ్గర? ఏ జెండా? ఏసై జెండా, ప్రేమ అనే జెండా ఎగరాలి. దేశై ప్రేమను చూపించాలి. అది ఇదే వాక్యం అనుకుంటాను. అది ఆయన ప్రేమను ధ్వజముగా ఎత్తెను. నా మీద ఏం చేశాడు? ఏం ఎత్తాడు? ప్రేమను ధ్వజముగా ఎత్తాడు అంటే అర్థమైనది, నా పట్ల ప్రేమ చూపించిన ప్రేమ అనే ఏమవుతుంది? ఇతరులకు కనబడుతుంది. నీ ద్వారా దేవుని ప్రేమ అంగాలి అన్నిటికంటే పైన కనబడాలి. నువ్వు కింద ఉండాలి. నీ మీద ఎవరు ఎగరాలి? జెండా ఎగరాలి. ఏ జెండా? క్రీస్తు ప్రేమ అనే జెండా. అందుకే ఇజ్రాయెల్ ప్రయాణం అయినప్పుడు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ధ్వజము ఇవ్వబడినది.
ఆ నాలుగు జెండాలు కూడా, నాలుగు మూల ఉన్న జెండా లీడర్స్ జెండాలు కూడా ఏం చూపిస్తుంది? యేసుక్రీస్తునే చూపిస్తుంది. సంఘము క్రీస్తు ప్రేమను ఏం చేయాలి? ఎత్తి చూపించాలి. ఈ సొంత జెండాలు ఎత్తి చూపించడం కాదు. ఇప్పుడు మనందరికీ ఏదంటే మన సొంత జెండాలు పెట్టుకున్నాం ఇంటి మీద, అంతే కదా? నిజంగా మాట్లాడుకోవాలి. మన ఇంటి మీద ఏమి ఎగురుతుందండి చెప్పండి, నోరు తెరిచి చెప్పండి చూద్దాం. మీ ఇంటి మీద లేదా మీ మీద ఏమి ఎగురుతుంది? ఏ జెండా ఎగురుతుందండి? ఒక పని చేయండి, రేపు మీ ఇంటి మీద ఏ జెండా ఎగురుతుందో ఒక్కొక్క పేపర్ని గీసుకొని వచ్చి రా తీసుకొని వచ్చి తీసుకొని రండి. పేరు రాయొద్దులే, ఇక్కడ పెట్టుకున్న చూస్తాంలే ఎంతమంది ఏ జెండాలు ఎగురుతున్నాయో. కానీ పెళ్లి కుమార్తె ఎలా ఉందంట? టెక్కేములు ఎత్తినా చూడండి, క్రీస్తు ప్రేమనే జెండా లేదా ఏసై జెండా ఎగిరింది అనుకోండి, నువ్వు కాదు భయపడేది, ఇతరులు భయపడతారు. కానీ ఈరోజు మనము ఏసై జెండాతో బెదిరించట్లేదు జనాల్ని. ఏ జెండాతో బెదిరిస్తున్నాం? మన సొంత జెండా, ఎజెండాలు. జెండా కాదు, ఏముంది? ఎజెండా ఉంది. ఎవరికి వారికి ఏముంది? సొంత ఎజెండా. అంటే ఏంటిది? సొంత స్వయం, అహం. ఒక్కొక్కరికి సొంత సొంత ఒక్కొక్కటి ఉంది పెట్టుకున్నారు. దాని కొరకే ప్రయాసపడుతున్నాం. దాని కొరకు ఏం చేస్తాం మనము? ప్రయత్నం అదే. మరి మన పెళ్లి కుమార్తెకి ఎప్పుడు అయ్యేది మరి? అవుతామా మరి? ఇప్పుడు చెప్పండి, ఎంతమంది పెళ్లి కుమార్తె సంఘంలో ఉంటారు చెప్పండి. అర్థమైందండి? జెండా ఎవరి ఎగరాలి? ఏసైది. ప్రియులారా, ఏసై ప్రేమ ఏం చేయాలి? నీ ఇంటి మీద, నీ నీ మీద కనబడాలి, నువ్వు చేసే పని మీద కనబడాలి. ఏసై ప్రేమ నీ ఆటో మీద కనబడాలి, ఆటోలో కనబడాలి, నువ్వు చేసే పని కాడ కనబడాలి, నీ లారీ మీద కనబడాలి. వింటున్నారండి? నువ్వు చేసే పని కాడ కనబడాలి. అదే పెళ్లి కుమార్తెకు లక్షణము.
ప్రియులారా, ఇంక ఇక్కడ కూడా చదువుతున్నాం కదండి, చదివాం కదండి, పదో వచనం లాస్ట్ భాగం.
ఊహిత సైన్య సమభీకర
ఊహిత సైన సమ భీకర.
సమభీ
చూడ, ఒక్కొక్క వాడి సపరేట్ సపరేట్ వాడ్స్ ఇవన్నీ అని కలిపి ఉంది. ఏంటంట? ఊహిత సైన్య సమ భీకర రూపిణియగు ఏమి ఎవరు?
సమ రూపిణి.
చూడటానికే ఏముంది? ఏంది వీళ్ళు, ఎవరు వీళ్ళు? చూసే వాళ్ళకి ఎలా కలగాలి? భయం పుట్టేస్తుందండి. ఎందుకు తెలుసా? వీళ్ళ దగ్గర ఏముంది? వ్యూహం ఉంది. వ్యూహం అంటే తెలుసా? చెప్పండి. వ్యూహం అంటే ఒక ప్లాను. యుద్ధానికి వెళ్ళే ముందు ఏం చేస్తారంటే, ఏం చేస్తారు? ముందు వ్యూహాన్ని రచిస్తారు రచిస్తారు. అంటే ఏ రీతిగా మనం శత్రువును ఏం చేయాలి, ఎదుర్కోవాలి, ఎలా యుద్ధం చేయాలి, ఎట్నుంచి వెళ్ళాలి, ఎట్లా వెళ్తే మనం జయం పొందుకుంటాం, ఇవన్నీ ఏం చేస్తారు? వ్యూహాన్ని రచిస్తారు. ఈ దినము ఎంతమంది మనము వ్యూహము రచిస్తున్నాం? దేని కొరకు చెప్పండి? మన వ్యూహం అంతా కూడా కూర్చొని ఏం మాట్లాడుకుంటాం కదా, ఇంటికాడ ఏం మాట్లాడుతాం మీరు చెప్పండి? మన వ్యూహం ఏం చేస్తాం? మనకి ఇల్లు లేదు, ఇల్లు కట్టుకొని ఏం చేయాలి? కూర్చొని మాట్లాడుకుంటారు భార్య భర్తలు. పిల్ల పెద్దగా అవుతుంది, ఏం చేయాలి? లేకపోతే పలానా వాడు మన మీద పదే పదే వస్తున్నాడు, ఏం చేయాలి అని. ఇది మన వ్యూహం. ఎవరిని మోసం చేయాలి, ఎవరిని కొట్టాలి, లేకుంటే మనము మన వ్యూహం అంటే ఏంది? అంతే కదండి, కాదా? తప్పు చెప్తే చెప్పండి. అవతలని ఎలాగ మోసం చేయాలి, అవతలని ఎలా కొట్టాలి, వానికంటే ఎలా వాడిని తొక్కి పైకి రావాలి, ఏమో ఇంకా నాకు తెలియదు. ఇంకా మీలో చాలా వ్యూహాలు ఉండుండొచ్చు. అందులో ఫస్ట్ అర్థమైందా? కానీ దేవుని సైన్యం ప్రేమలారా, దేవుని సైన్యం, పెళ్లి కుమార్తె సంఘం ఒక ఆలోచన ఏంటి తెలుసా? ఈ వ్యక్తి ఇంకా రక్షణ పొందలేదు, ఇది మా ఎన్ని చెప్పినా మారట్లేదు, వీడు ఎలా మార్చాలి, వీడిని ఎలా విడిపించాలి, వీళ్ళు ఎలా ప్రభులకు నడిపించాలి, వీరు ఏం చేయాలి, నేను ఉపాసన చేయాలా, ప్రభు ఏం చేయాలి అని ఎప్పుడు ఏం చేస్తుంటాడు? ఏ రీతిగా నీ జెండాను పైకి ఎత్తాలి. ఈ స్థలంలో పలానా గ్రామంలో రక్షింపని వారు ఒక్కరూ లేరు.
అక్కడ వెళ్ళి జెండా ఎత్తాలి ఎట్లా? నీ జెండా అక్కడ నిలబెట్టాలి ఎట్లా? ఆ ఇంట్లో జెండా లేదు, నిన్ను ఆ ఇల్లు వారు రక్షింపబడలేదు. ఆ ఇంటి మీద ఏం చేయాలి? నీ జెండా ఎగిరేటట్టుగా చేయాలి. దాని కొరకు ఏం చేయాలని ఎవరైనా సరే ఇలా ప్రార్థించేవారు ఎవరైనా ఉన్నారా? ఉన్నారా చెప్పండి. దాని కొరకు ఆలోచన ఎవరు చెప్పాలనుకున్నారు? పరిశుద్ధాత్మ ఉంది. ఇక్కడ ఇద్దరు సహోదరులు కలుసుకొని ఫలానా ఏరియా ఇలా ఉందంట, ఆ అక్కడ దేవుని జెండా పాతడానికి. అంటే రెండిద్దరు కాదు, ముగ్గురు, పది మంది. ఇలా మన సంఘం అంతా కలుసుకుని అన్న ఈ సంవత్సరం పలానా చోటికి సేవకు వెళ్దాం, సువార్త చెప్దాం. ఎప్పుడు మన చుట్టుపక్కల వాళ్ళకే చెప్పుకుంటూ ఉంటాం. మనం కలుసుకున్నా కూడా ఏ మాటలు మాట్లాడతాం? ఏదో మాట్లాడటం, మన గురించి, మన పని గురించి, వాటి గురించి. అంతేకాని వేరే వ్యూహం ఏమి మనకి లేదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, పెళ్లి కుమార్తె సంఘం యొక్క వ్యూహ రచనే వేరు. అర్థమైంది? అంటే అపోస్తులు అమ్మాయి శబ్దాన్ని ఏం చేసేవాళ్ళు? ఎక్కడెక్కడ సువార్త లేదు అక్కడ సువార్త ప్రకటించారు. అందుకే అపోస్తుడే చెప్తున్నాడు, అప్పుడు పౌలు ఒక మాట చెప్తున్నాడు, నేనేం చేయను, ఎక్కడ సువార్త ప్రకటించాలి అక్కడికి వెళ్తాను, అంతేకాని ఒకరు వేసి పునాది మీద మళ్ళీ నేను చేయను, కట్టను. లేదు, సువార్త చెప్పిన వాళ్ళకి పోయి చెప్పేది కాదు, ఆయన చెప్పేది నేను చెప్పేది కాదు. ఎక్కడ నేనేం చేస్తాను? ఎక్కడ పునాది వేయబలి అక్కడికి వెళ్ళి పునాది వేస్తాను. ఇది పెళ్లి కుమార్తెకు ఉన్నటువంటి ఒక ఏమి వ్యూహం అండి, ఆశ అండి. అర్థమవుతుందండి? తర్వాత ఇంకా చదువు ఏంటంటే వ్యూహ
సైన్యం
సైన్య సమభీకర.
సమ
భీకర అంటే ఏంటిది? భయం పుట్టించేట్టుగా ఉందండి. అవును, నువ్వు చూస్తే నిజం భయం కలిగించేటట్టుగా ఉండాలి. అంటే ఏ రకంగా అండి? నీ మీద ఎగురుతున్న జయ జెండాను చూచి, అంటే నీ ఉన్న స్థలము కావచ్చు, వెళ్ళే స్థలము కావచ్చు, ఎన్ని శోధనలు వచ్చినా నువ్వు జయించినప్పుడు ఆటోమేటిక్గా ఆ ప్రజలు భయము కలుగుతుంది. వీరు దేవుని బిడ్డలు, వీరు దేవుని బిడ్డలండి, వాళ్ళ జోలికి పోవద్దు.
అవసరమైతే మనమే వాళ్ళు లోబడినట్టుగా ఉండాలి తప్ప వాళ్ళ జోలికి పోతే మన పని అయిపోతుంది అన్నట్టుగా ఏం చేయాలంటే ఉండాలంట. అందుకని రూపిణియగు ఈమె ఎవరు? ఈమె ఎవరండి? పెళ్లి కుమార్తె. దేని గురించి రాయబడింది? సులోమతి గురించి చెప్తున్నాడు అండి. కాబట్టి పెళ్లి కుమారు ఎదగాలనుకున్న వారికి ఈ లక్షణాలు ఉండాలండి. వింటారా? ఏ లక్షణాలు ఉండాలి? ఈ లక్షణాలు కలిగిన వారుగా ఉండాలి. కేవలం పాటతో కలిపోదు, మనం చేయవలసిన పనులు ఎన్నో ఉన్నాయి. అందుకే ప్రియులారా మనం అర్థం చేసుకొని ఆ రీతిగా ఉంట కొరకు ఏం చేద్దాం? ఎదగాలి. అర్థమైందండి? ఒక నాలుగు వాక్యం చదివి ప్రియులారా. సరే, ఆగిపోయిందా? సరే, మంచిది. కాబట్టి ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ప్రియులారా ఈ స్థితి లోనికి ఏం చేయాలి? మనము ఎదగాలన్నదే ఈ యొక్క బైబిల్ స్టడీ యొక్క ఉద్దేశం అండి. అందుకే ముందు దైవ వాక్యాన్ని బాగా నేర్చుకో. అందుకే వాక్యం చెప్తుంది ప్రియులారా, రక్షణ పొందడమే కాదంట, ఏం చేయాలి? అనుభవ జ్ఞానాన్ని సంపాదించుకోవాలంట. జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. ఆ జ్ఞానం ఎప్పుడైతే ఉందో అప్పుడు ఏం చేయాలి? దాన్ని దాన్ని ఇంకొక చోట ఉపయోగపరచాలి. కాబట్టి ఈ విషయం జ్ఞాపకం చేసుకుందాం. కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. తర్వాత పది పది నిమిషాల తర్వాత తిరిగి కూడిక ఏర్పాటు మరి ఆరంభమవుతుంది. కాబట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుని చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, ఇంతవరకు మీరు మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇంకా ఈ యొక్క దినాల్లో ఏం మాట్లాడి నీ ఉద్దేశాన్ని మా జీవితం నెరవేర్చా బడాలో ప్రభా, ఆ ఉద్దేశం మీరు ప్రత్యక్షపరచండి, మేము గొప్ప చేసుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. పదిహేను నిమిషాలు విరామము. మీరందరూ లేచి నిలబడండి.